జమ్మూ కాశ్మీర్లో భగ్నమైన ఉగ్రకుట్ర కేసులో సందీప్ చక్రవర్తి అనే తెలుగు ఆఫీసర్ కీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం శ్రీనగర్ ఎస్ఎస్పీగా ఉన్న సందీప్ చక్రవర్తి పహల్గాం ఉగ్రదాడి తర్వాత చేపట్టిన ఆపరేషన్ మహదేవ్లోనూ కీలకంగా వ్యవహరించారు. సందీప్ నేతృత్వంలోని బృందం అత్యంత సమర్థంగా దర్యాప్తు జరిపి ఉగ్రవాదుల నెట్వర్క్ను ఛేదించారు. దర్యాప్తులో భాగంగా ముగ్గురు నిందితులు గతంలో స్టోన్ పెల్టింగ్ కేసుల్లో పాల్గొన్నట్లు బయటపడింది. సోఫియాన్, ఇర్ఫాన్ అహ్మద్లను అరెస్ట్ చేసి వారిని రెండు వారాల పాటు విచారించిన సందీప్ చక్రవర్తి అండ్ టీం వాళ్ల ద్వారా కీలక సమాచారం సేకరించింది. ఆ వివరాలతోనే డాక్టర్స్ టెర్రర్ ప్లాట్ మాడ్యూల్ను ఛేదించారు. ఈ ఆపరేషన్లో మొత్తం మూడు వందల యాభై ఎనిమిది కిలోల పేలుడు పదార్థంతో పాటు రెండు వేల ఐదు వందల అరవై మూడు కిలోల ఇతర సామాగ్రిని పోలీసులు గుర్తించారు. దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ మెటీరియల్ను ఉగ్రవాదులు సమకూర్చుకున్నారని దర్యాప్తు బృందాలు నిర్ధారించాయి. ఈ వ్యవహారంలో తెలుగు అధికారిగా సందీప్ చేసిన సేవలు జాతీయ భద్రతా వ్యవస్థలో మరో ముఖ్య ఘట్టంగా నిలిచింది.